ప్రపంచ పారిశ్రామికవేత్తలారా, విశాఖ పిలుస్తోంది, రండి తరలి రండి అంటోంది CII పార్ట్నర్షిప్ సమ్మిట్. పారిశ్రామిక భాగస్వామ సదస్సుకు విశాఖ సిద్ధమవుతోంది. ఈ నెల పద్నాలుగు పదిహేను తేదీల్లో జరగబోయే సమ్మిట్ కు విశాఖ సర్వాంగ సుందరంగా ముస్తాబవుతోంది. విశాఖకు విశ్వకళ వచ్చేసింది. ఏపీని అభివృద్ధి వైపు పరుగులు పెట్టించేందుకు, పెట్టుబడులు వెల్లువలా వచ్చేందుకు చంద్రబాబు సర్కార్ కృషి చేస్తోంది. దీనిలో భాగంగా విశాఖలో పార్ట్నర్షిప్ సదస్సు ద్వారా ఏపీకి భారీగా పెట్టుబడులు తేవడానికి సీఎం చంద్రబాబు నడుం బిగించారు. సిఐఐ సదస్సుతో ప్రపంచ పారిశ్రామికవేత్తలను ఆకర్షించి ఏపీలో భారీగా పెట్టుబడులు పెట్టేలా చేయనున్నారు. ఇప్పటికే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పదహారు నెలల్లోనే పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయని ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. మంత్రి నారా లోకేష్ కూడా పెట్టుబడుల సదస్సు విజయవంతమవడానికి కృషి చేస్తున్నారు. ఇక విశాఖలో అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ సదస్సు నిర్వహిస్తున్న నేపథ్యంలో నగరాన్ని సుందరంగా ముస్తాబు చేస్తున్నారు. ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ మైదానంలో సదస్సుకు ఏర్పాట్లు చేశారు. మరోవైపు నగర సుందరీకరణకు ప్రత్యేకంగా ఒక కమిటీని ఏర్పాటు చేశారు. జీవీఎంసీ పరిధిలో నలభై రెండు కోట్ల రూపాయల వ్యయంతో పనులు చేస్తున్నారు. వివిధ దేశాల నుంచి వచ్చే వాళ్లను ఆకట్టుకునేలా అందంగా నగరాన్ని తీర్చిదిద్దుతున్నారు. ప్రధాన జంక్షన్లలో సుందరీకరణ పనులు, డివైడర్లకు పెయింటింగ్స్, పచ్చదనం పెంచే చర్యలు తీసుకుంటున్నారు. గోడలపై సరికొత్త డిజైన్లతో రంగులు వేస్తున్నారు. మ్యూరల్ ఆర్ట్స్ కు ప్రత్యేకంగా డెబ్బై నాలుగు లక్షల రూపాయలు కేటాయించారు. బస్ బేలకు పదిహేను లక్షలు ఖర్చు చేస్తున్నారు. పదిహేడు రహదారుల్లో పనులు చేస్తున్నారు. అతిథులొచ్చే విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి ఏయూ మైదానానికి పదమూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. సదస్సు జరిగే ఏయూ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్ పదమూడు ఎకరాల్లో ఉండగా పార్కింగ్ కు మూడు ఎకరాల వరకు కేటాయించారు. ఇక్కడ ఒక వెయ్యి వంద కార్లు నిలిపేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. మూడు వందల మీటర్ల దూరంలో మూడు హెలీప్యాడ్లు అందుబాటులోకి తెస్తున్నారు. సదస్సు జరిగే ప్రాంగణానికి మూడు వైపులా మార్గాలు ఏర్పాటు చేస్తున్నారు. ఇక ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్ ద్వారా ఏపీకి రాబోయే పెట్టుబడుల వివరాలు చూద్దాం. ఈ నెల పద్నాలుగు పదిహేనున విశాఖలో సిఐఐ సమ్మిట్ జరగబోతోంది. నలభై ఐదు దేశాల నుంచి మూడు వందల మంది పారిశ్రామికవేత్తలు హాజరు కాబోతున్నారు. ఇక నాలుగు వందల పది ఒప్పందాలు చేసుకోనుంది చంద్రబాబు సర్కార్. తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చే అవకాశం ఉంది. ఏడు పాయింట్ ఐదు లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు దక్కనున్నాయి. ఎనర్జీ, ఏవియేషన్, సెమీ కండక్టర్ రంగాలపైనే ప్రధానంగా ఫోకస్ పెడుతున్నారు. విశాఖలో సాంకేతిక రంగంలో పెట్టుబడులకు కూడా ప్రోత్సాహం అందించనున్నారు. ఇక ఏయూలో జరుగుతున్న ఏర్పాట్లను ఇన్ఛార్జ్ మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి పరిశీలించారు. ఈ సమ్మిట్ లో తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడుల రాకతో పాటు రెండు పాయింట్ ఏడు లక్షల కోట్ల విలువైన ప్రాజెక్టులకు శంకుస్థాపనలు జరుగుతాయని మంత్రి తెలిపారు.
ఈ నెల పద్నాలుగు పదిహేనో తేదీల్లో మన విశాఖ నగరంలో భాగస్వామ్య సదస్సుని ప్రతిష్టాత్మకంగా నిర్వహించేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తూ ఉంది. రేపు ఈ సదస్సులో తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడులకు ఇక్కడ ఎంఓఎస్ కుదుర్చుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. సుమారుగా నాలుగు వందల పది ఒప్పందాలు చేసుకునేటువంటి పరిస్థితిలో ఉన్నారు. దాంతోపాటు రెండు పాయింట్ ఏడు పాయింట్ ఐదు లక్షల ఉద్యోగాల కల్పన కూడా ధ్యేయంగా పెట్టుకున్నాం. రెండు పాయింట్ ఏడు లక్షల పెట్టుబడులకి, రెండు పాయింట్ ఐదు లక్షల ఉద్యోగాల కల్పనకి ఫౌండేషన్ స్టోన్స్ కూడా మనం ఇక్కడ వేసుకోబోతా ఉన్నాం. ఈ సదస్సుని దిగ్విజయంగా చేసేందుకు ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది.